నమస్తే, నేను మీ సతీష్. జగన్ రాయబారంపై Amit Sha గరం గరం. ఇది ప్రస్తుతం A1 Jaganmohan Reddy పైన, A2 Vijayasai రెడ్డిల పైన ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో, ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ హాట్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఇలాంటి ఒక చర్చకు కారణం? మరి ఈ చర్చ వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అంటే, గత కొద్ది నెలలుగా మనము ఒక అంశం అయితే గనక చూస్తా ఉన్నాం. ఏమిటి అంటే, Vijayasai Reddy Amit Sha గారితోటి భేటీ అయ్యారు. మరి ఆ భేటీకి సంబంధించినటువంటి కారణాలు కూడా ఏమిటి అంటే, ఆయన తమ ఏదైతే రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ 11 మంది రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందులో ఒక ముగ్గురు బయటకు వచ్చేసినట్టున్నారు. మిగతా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీలో కలిపేస్తాం, మేమంతా కూడా మా వైఎస్ఆర్ఎల్పీని ఏదైతే గనక భారతీయ జనతా పార్టీలో విలీనం చేస్తాం, లేదంటే కనుక మేమంతా YCP కి రాజీనామా చేసి వచ్చి మీ సమక్షంలో మేము భారతీయ జనతా పార్టీలో చేరిపోతాం అనేటువంటి ఒక ప్రతిపాదనని Vijayasai Reddy Amit Sha గారి దగ్గర పెట్టారు. మరి ఇలాంటి చర్చ కూడా ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది అని అంటే, జూలై మాసంలో Vijayasai Reddy ఒక 2 ట్వీట్లు పెట్టాడు. ఏమిటి అంటే, ఎక్స్ వేదికగా ఆయన పెట్టిన ట్వీట్లు, ఆయన 2 సార్లు, వారంలో 2 సార్లు Amit Sha గారిని కలిశారు. మరి ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి గారు విశ్వ ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉంటున్నటువంటి సమయంలో Amit Sha గారి అపాయింట్మెంట్ దొరకలేదు. అసలు ఆ Amit Sha గారి అపాయింట్మెంట్ తీసుకునేటువంటి బాధ్యతను Vijayasai Reddy గారికి అప్పచెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా Vijayasai Reddy ఎన్ని ప్రయత్నాలు చేసినా Amit Sha గారి అపాయింట్మెంట్ దొరకలేదు. మరి అలాంటిది ఎన్నికలు అయిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, NDA కూటమి ప్రభుత్వం. మరి ఇలాంటి సమయంలో Amit Sha గారి అపాయింట్మెంట్ వారంలో 2 సార్లు మరి Vijayasai Reddy కి దొరకడం అనేటువంటిది అందరికీ ఆశ్చర్యానికి గురి చేసింది. మరి ఈ క్రమంలోనే నిజంగా ఈ చర్చ ఏదైతే, ఈ ప్రచారం ఏదైతే వచ్చిందో, Vijayasai Reddy తనతో పాటు ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులందరినీ కూడా భారతీయ జనతా పార్టీలో విలీనం చేయడమో లేదంటే గనక వాళ్ళందరినీ తీసుకొచ్చి బీజేపీలో చేరే విధంగా తాను లైన్ క్లియర్ చేసుకొస్తాను అనేటువంటి ప్రతిపాదన పెట్టాడు అనేటువంటి ఒక చర్చ ఏదైతే జరిగిందో దానికి బలాన్ని చేకూర్చినటువంటి అంశాలు ఆ 2 ట్వీట్లు Vijayasai Reddy పెట్టినవి. అయితే ఇక్కడ ఈ అంశానికి మరి ఇందాక చెప్పుకున్నట్లుగా మరి ఏమిటి నిజంగా Amit Sha గారు గరం గరం అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి పంపినటువంటి రాయబారం. మరి ఆ రాయబారం కూడా నిజంగా పంపాడా, లేకపోతే Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచేటువంటి ఆలోచనలో ఉన్నాడా అనేటువంటి అంశాన్నిపైన కూడా ఈ విశ్లేషణ చూశాక మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అయితే ప్రధానంగా ఈ అంశం పైన జగన్మోహన్ రెడ్డి రాయభారం పంపాడు, మరి దానిపైన Amit Sha గారు గరం గరంగా ఉన్నారు అనేటువంటి దానికి ప్రధానంగా బలాన్ని చేకూరుస్తున్నటువంటి అంశాలు ఏమిటి అంటే, అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి పైన ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసులు, అక్రమాస్తులకు సంబంధించినటువంటి కేసులు ఏదైతే CBI 11, ఈడీ 8, 9 కేసులు ఉన్నాయి. మొత్తం 20 కేసులు ఆయన పైన ఉన్నాయి. అవి కాకుండా 10 కేసులు అదనంగా ఉన్నాయి. వీటితో పాటు మరి గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలకు సంబంధించి ఇప్పుడు మరిన్ని కేసులు ఆయన పైన పడబోతా ఉన్నాయి. మరి గడిచిన 10 ఏళ్లగా అవినీతి, అక్రమాలు ఏదైతే కనుక అక్రమాస్తుల కేసులు ఉన్నాయో, మరి ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి కేసులు ఉన్నాయో, ఆ కేసుల్లో అందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైలు జీవితం గడిపొచ్చాడు. మరి Vijayasai Reddy 12 నెలలు జైల్లో ఉండొచ్చాడు. మరి 10 ఏళ్లకు పైనుంచి కూడా వాళ్ళిద్దరూ బెయిల్ పైనే ఉంటా ఉన్నారు. మరి ఆ అంశం పైన సుప్రీంకోర్టు కూడా అనేక సందర్భాల్లో అదేమిటి దానిపైన ఎందుకు కదలిక రావట్లేదని అడగటం, మరి ఇక్కడ ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి CBI కోర్టులో మరి ఆ కేసు కొంత విచారణ జరగడం, ఈలోపే జడ్జీలు మారిపోవడం, మళ్ళీ విచారణ జరగడం, జడ్జీలు మారిపోవడం, ఇప్పటికి 7 జడ్జీలు మారినటువంటి వైనాన్ని కూడా చూసాం. మరి ఈ రకంగా మొత్తంగా అయితే ఈ ఆర్థిక నేరాలకు సంబంధించినటువంటి అక్రమాస్తుల కేసులకు సంబంధించి 10 ఏళ్లగా కూడా ఒక సాగదీత, అంటే ఏదైతే గనక జీడిపాకం సాగినట్లుగా ఈ కేసులు సాగుతూ ఉండడం, జగన్మోహన్ రెడ్డి, Vijayasai Reddy బెయిల్ పైన ఉండటం అనేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. మరి కేంద్రంలో కూడా NDA ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి క్రమంలో ఇప్పుడు ఆ కేసుల్లో కదలిక రాబోతా ఉంది. మరి CBI కూడా దానిపైన విచారణ వేగవంతం చేయబోతా ఉంది అనేటువంటి ఒక ప్రచారం అయితే గనక పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, Vijayasai Reddy కావచ్చు, ఒక భయం మొదలైంది. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన చేశాడు. ఆ ఆలోచనలో భాగంగానే Vijayasai Reddy ని Amit Sha దగ్గరికి పంపారు. మరి ఎందుకంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగితే అక్కడ దొరకడం లేదు. ఇప్పుడు పోనీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి Amit Sha గారు మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉండదు కాబట్టి Vijayasai Reddy ని కేవలం ఏదో మర్యాదపూర్వకంగా ఆయన రాజ్యసభ సభ్యుడు, ఎంపీ కాబట్టి ఆ క్రమంలో ఆయన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి Amit Sha గారిని కలవమని పంపించాడు. మరి ఆ నేపథ్యంలోనే Amit Sha కూడా Vijayasai Reddy కి అపాయింట్మెంట్ ఇచ్చారు. Vijayasai Reddy Amit Sha ని కలిసినట్లుగా కూడా ఒక ప్రచారం అయితే జరిగినటువంటి పరిస్థితి. అయితే దీనికి కారణం ఏమిటి అంటే ఈ కేసులకు సంబంధించి ఈ కేసుల్లో తాము అరెస్ట్ కాకుండా రక్షించాలి అని శరణు కోరేందుకు గాను జగన్మోహన్ రెడ్డి Vijayasai Reddy ని ఒక పథకం ప్రకారంగానే Amit Sha దగ్గరికి పంపారు. మరి ఏదైతే రాజ్యసభలో NDA కూటమికి సభ్యుల బలం లేదు ఎక్కువ, అంటే ఏదైతే ఐఎన్డీఏ కూటమి ఉందో వాళ్లకున్నటువంటి బలం ముందు NDA బలం మరీ అంత ఎక్కువగా లేదు, వాళ్ళతోటి సరిపడేటువంటి బలం లేదు. మరి ఈ రోజున రాజ్యసభ సభ్యులు బీజేపీకి అక్కడ అవసరం, NDA ప్రభుత్వానికి అవసరం. ఇది ఆలోచించే జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపాదనని Vijayasai Reddy ద్వారా Amit Sha వద్దకు పంపించారు. ఏమిటి అంటే మాకున్నటువంటి 11 మందిని తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీలో కలుపుతాం, అంటే మేమంతా వచ్చి మీ దగ్గర చేరిపోతాం. మరి చేరినటువంటి క్రమంలో మమ్మల్ని ఆ కేసుల నుంచి బయటపడేయండి, నన్ను కావచ్చు లేదా మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో మా ఇద్దరినీ కూడా A1 A2లుగా ఉన్న మమ్మల్ని ఈ కేసుల్లో విచారణ జరగకుండా జాప్యం జరిగే విధంగా లేదా ఈ కేసుల నుంచి మమ్మల్ని బయట పడేసే విధంగా మీరే మాకు శరణు చూపండి అంటూ కూడా ఒక ప్రతిపాదన జగన్మోహన్ రెడ్డి పంపింది. మరి రాయబారిగా వెళ్ళి Vijayasai Reddy Amit Sha గారి దగ్గర అయితే చెప్పినట్లుగా ఒక ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. మరి అయితే ఎన్నికల ముందర చూసాం, గడిచిన 5 ఏళ్లుగా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహారం అటు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ చూస్తూనే ఉంది. మరి రాష్ట్రంలో ఎలా జరిగింది అని రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, అరాచకాలు, దుర్మార్గాలు, దాడులు, దాష్టికాలు వీటన్నిటిపైన ఎప్పటికప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు మరి జాతీయ స్థాయి నాయకులు కాబట్టి వాళ్ళందరికీ కూడా చేరవేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిపైన కూడా ఎప్పటికప్పుడు రిపోర్ట్లు కూడా పంపించినటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో Amit Sha గారు అయితే గనక నువ్వొద్దు, నీ పార్టీ వద్దు అని చెప్పి ఆ ప్రతిపాదనాన్ని కూడా ఆయన తిరస్కరించినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఈ వ్యవహారంలో ఇది ఒక పార్ట్ అయితే, లేదు లేదు ఇది జగన్మోహన్ రెడ్డి పంపినటువంటి రాయభారం కాదు, విజయసాయిరెడ్డే జగన్మోహన్ రెడ్డికి ఒక వెన్నుపోటు పొడవబోతా ఉన్నాడు. ఆ పొడవడంలో భాగంగానే ఆయన Amit Sha ని కలిశాడు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. దానికి కారణం ఏమిటి అంటే, గత కొన్ని నెలలుగా చూసుకుంటే, అంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా చూస్తే, మొదట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1గా ఉంటే Vijayasai Reddy నెంబర్ 2గా ఉండేవాడు. మరి అలాంటి క్రమంలో కొంతకాలం ఏదైతే దాదాపు 2-2.5 ఏళ్ల పాటు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నాడు, YCP సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా కూడా ఉన్నాడు. మరి అదేమిటో ఉన్న ఫలంగా మరి జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి మధ్యన కూడా కొంత దూరం పెరిగినట్లుగా కనిపించింది. అందులో భాగంగానే విజయసాయి రెడ్డికి ఉన్నటువంటి ఆ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ అనేటువంటి ఆ పదవిని పీకేశారు. ఆయనకు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అన్న పదవిని పీకేశారు. ఆయన కొంతకాలం జగన్మోహన్ రెడ్డి అయితే నేరుగా ఒక సమావేశంలో పెట్టాడు, విజయసాయన్న అయితే పెద్దోడైపోతున్నాడు, ముసలోడైపోతున్నాడు కాబట్టి ఆయనకి ఎక్కువ బాధ్యతలు ఇవ్వకుండా ఆయన పక్కన కూర్చోబెడుతున్నాం అన్నారు. అంటే అది జగన్మోహన్ రెడ్డి దాదాపుగా ఆయన్ని పక్కన పెట్టేశాం అని చెప్పి నేరుగా ప్రకటించినట్లుగా కూడా పెద్ద ఎత్తున YCP లోనే పెద్ద చర్చలు కూడా జరిగినాయి. అయితే అప్పటి నుంచి కొంత వీళ్ళిద్దరికీ మధ్యన కూడా దూరం పెరిగింది అనేటువంటిది కొంత చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో మరి Vijayasai Reddy కూడా ఆ వ్యవహారాలపైన కొంత మనస్తాపం చెందాడు. అందులోనూ ఏదైతే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అనేక అంశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కన ఆయనకి ఆయన కుమార్తెకి వాళ్ళకి ఏదైతే కనుక తాము అధికారంలో ఉన్నప్పుడు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు అక్కడ ఏవైతే కూతురు పేరు మీద మరి అధికారంలో ఉండి భూములు కొట్టేసి కూతురికి అప్పనంగా కట్టబెట్టినటువంటి పరిస్థితిలో, లేదా చుక్కల భూములు కావచ్చు, దస్పల్లా భూములు కావచ్చు, ఇవన్నీ ఒకవైపున విజయసాయి రెడ్డికి ఆయన కుమార్తెకి వాళ్ళ మెడకి ఉచ్చులా బిగుస్తూ ఉంటే, ఇంకో పక్కన ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ శాంతి వ్యవహారం కావచ్చు, ఆ వ్యవహారంలో మరి ఏ ఏ రకంగా ఎలాంటి అంశాలు బయటకు వచ్చినాయి అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే సొంత పార్టీలోని కొంతమంది నేతలే లీక్ చేసినట్లుగా మరి అది Vijayasai Reddy ప్రకటించారు. సొంత పార్టీ వాళ్లే ఈ రకంగా నాకు వెన్నుపోటు పొడిచారు అని చెప్పేసి, నా మీద ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ అంతు తేలుస్తా అని కూడా Vijayasai Reddy చెప్పడంతో పాటు తమ సొంత ఛానల్ అయినటువంటి సాక్షి ఛానల్లో కావచ్చు, పత్రికలో కావచ్చు, ఆ వ్యవహారం పైన ఎక్కడా కూడా కనీసం అంటే కనీసం ఆయన్ని కాపాడేందుకు ఎలాంటి వార్తలు కూడా వేయకపోవడం, మరి జగన్మోహన్ రెడ్డికి ఆయనకి ఉన్నటువంటి దూరం ఎంత అనేటువంటిది స్పష్టం చేసింది అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి వ్యక్తమైనాయి. మరి వీటన్నిటితోటి మనస్తాపం చెందినటువంటి Vijayasai Reddy మరి ఎలాగైనా కూడా ఈ CBI కేసులు కావచ్చు, లేదంటే కూటమి ప్రభుత్వంలో కొత్తగా ఆయన పైన ఆయన కుమార్తె పైన పడుతున్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి నుంచి తప్పించుకోవడానికి ఆయనే నేరుగా Amit Sha గారిని కలిశారు. మరి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే ఆయనకి ఎలాంటి సమాచారం లేకుండా మరి రహస్యంగానే Amit Sha గారిని, అది కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కేంద్ర పెద్దలు ఎవరైతే ఉన్నారో, అక్కడ భారతీయ జనతా పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్లతోటి, అలాగే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి కొంతమంది పెద్దలతోటి కూడా రికమెండ్ చేయించుకుని Amit Sha గారి అపాయింట్మెంట్ పొంది ఆయన్ని కలిసి ఆయన దగ్గర ఈ రహస్య ఒప్పందానికి వెళ్ళాడు. ఏదైతే మా దగ్గర ఉన్నటువంటి 11 మంది రాజ్యసభ సభ్యుల్ని కూడా మీకు భారతీయ జనతా పార్టీలో కలిపేస్తాం, నన్ను కేసుల నుంచి బయటపడేయండి అనేటువంటి ప్రతిపాదన పెట్టాడు. అయితే దీనిపైన Amit Sha గారు మాత్రం ఎలాంటి సానుకూలమైనటువంటి స్పందనను ఇవ్వలేదు. అయితే అది జరుగుతుందా జరగదా అనేటువంటి తెలియదు, కానీ Vijayasai Reddy ఈ రకంగా చేసి ఉంటాడు అన్నటువంటి కొన్ని ప్రచారాలు కావచ్చు, లేదంటే కొన్ని అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి క్రమంలో మరి ఎందుకు ఇలాంటి ప్రచారాలు జరిగినాయి, ఈ ప్రచారాల్లో ఏ మేరకు వాస్తవం ఉంది అంటే ఎస్, ఇందులో వాస్తవం ఉంది. మరి ఆ అంశాన్ని ఎవరు తేల్చింది, ఎవరి ద్వారా ఈ అంశం ఏ రకంగా బయటపడింది అంటే Vijayasai Reddy ద్వారానే ఈ అంశం అనేటువంటిది కూడా బయటపడింది. మరి ఏ రకంగా అని చూస్తే అందరికీ తెలిసిందే, Vijayasai Reddy అంటే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్. మరి ఎక్స్ వేదికగా ఆయన ప్రత్యర్థి పార్టీ నేతలపైన అందరిపైన ఎలాంటి పోస్టులు పెడతాడు, అవి ఏ రకంగా వివాదాలకు దారితీస్తాయనేటువంటిది అందరికీ తెలిసిందే. తాజాగా ఆయన ఆంధ్రజ్యోతి పత్రిక ఏబిఎన్ ఛానల్ ఎండి అయినటువంటి వేమూరి రాధాకృష్ణ గారిని కెలుక్కున్నాడు. మరి అది కాస్త పెంటై కూర్చుంది. ఆ పెంట ఈ రోజున Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడుస్తున్నాడు, లేదంటే జగన్మోహన్ రెడ్డి Vijayasai Reddy కలిపి మరి తమని తాము రక్షించుకోవడానికి Amit Sha గారితో రహస్య ఒప్పందాలకు వెళ్లారు అనేటువంటి అంశము. కానీ అది జరిగిందైతే వాస్తవం అనేటువంటి అంశాన్ని బయట పెట్టింది. ఏ రకంగా అంటే మరి ఆ ఎక్స్ వేదికగా Vijayasai Reddy కనీసం మతి స్థిమితం లేని వాళ్ళలాగా, కనీసం ఆ వయసు ఒంటి మీదకి వచ్చినటువంటి వయసుని కూడా ఆ వయసులో ఎంత హుందాగా ఉండాలి, అందులోనూ పెద్దల సభ రాజ్యసభకి మనం ప్రాతినిధ్యం వహిస్తున్నాం, ఎంత బాధ్యతగా ఉండాలి అనేటువంటి అంశాలు కూడా మర్చిపోయి బూతులతోటి చండాలమైనటువంటి మాటలతోటి Vijayasai Reddy ఏ రకంగా అయితే ఆయన పోస్టులు పెడతా ఉంటాడో అందరికీ తెలిసిందే. ఆ పోస్టులో భాగంగానే తాజాగా రాధాకృష్ణ గారి పైన, వేమూరు రాధాకృష్ణ గారి పైన కూడా ఒక పోస్ట్ పెట్టాడు. మరి ఆయన్ని కెలికి ఆయనకు సంబంధించి నువ్వు ఏ రకంగా ఈ 2002లో ప్రారంభించినటువంటి ఈ ఛానల్ని వేల కోట్లకి పడగలెత్తేలాగా చేసావు, నువ్వు చేసిన అవినీతి ఏమిటి, నువ్వు అసలు జర్నలిస్టువా, నువ్వు ఏ రకమైనటువంటి జర్నలిస్టువి అనే రకంగా అనేక అంశాలతో కూడినటువంటి ఒక పోస్ట్ పెడితే మరి ఖచ్చితంగా కాలుతుంది కదా అవతల వాళ్ళకి. ఎందుకంటే జర్నలిస్ట్గా తన కెరీర్ని ప్రారంభించినటువంటి వేమూరి రాధాకృష్ణ గారు మరి అంచెలంచెలుగా ఆయన ఎట్లా ఎదిగాడు ఒక సంపాదకుడిగా, అట్ the same time ఆయన ఈ రోజున ఒక ఛానల్ పెట్టి ఒక పత్రికను రన్ చేస్తూ ఎన్ని వందల మందికి ఎన్ని వేల మందికి ఆయన ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. మరి ఆ కల్పిస్తున్నటువంటి క్రమంలో ఎవరైనా కూడా ఒక ఉద్యోగం చేసుకునేటువంటి ఉద్యోగి తాను ఆర్థికంగా ఇంకా మెరుగైనటువంటి పరిస్థితులకు వెళ్ళాలి, తన జీవన ప్రమాణాలు పెరగాలి అని చెప్పి కోరుకుంటాడు. కష్టపడి ఒక ఇల్లు కొనుక్కోవడం, కారు కొనుక్కోవడం ఇలా చేస్తూ ఉంటాడు. అదే రకంగా మరి వేమూరి రాధాకృష్ణ గారు కూడా ఒక సాధారణ జర్నలిస్ట్గా తన కెరీర్ని ప్రారంభించి ఆయన ఏ స్థాయికి ఎదిగాడు అనేటువంటిది ఎంతోమందికి ఆయన ఒక రోల్ మోడల్గానో లేదంటే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా కూడా కనిపిస్తూ ఉంటే అలాంటి వ్యక్తి పైన కూడా విషం చిమ్మిన Vijayasai Reddy మరి అలాంటి విషయాన్ని చిమ్మితే ఆయన కోపం రావడంలో సహజం, ఆయన కొంత హర్ట్ అవ్వడంలో కూడా సహజం. మరి హర్ట్ అయినప్పుడు ఆయనకు తెలిసినటువంటి విషయాలు, వీళ్ళకి సంబంధించినటువంటి లొసుగులు ఏవైతే ఉంటాయో లేదంటే వీళ్ళకి సంబంధించినటువంటి బొక్కలు అని అంటారు, లూపోల్స్ అంటే, అవన్నీ కూడా బయట పెడతారు కదా. మరి ఏదైతే రాధాకృష్ణ గారు వీకెండ్ కామెంట్ బై ఆర్కే అని ఉంటుందో అందులో మరి Vijayasai Reddy Amit Sha గారిని కలిసినటువంటి అంశం, మరి అది ఏ విధంగా చీకటి సమావేశాలు నిర్వహించారు, ఏ రకంగా మరి Amit Sha గారి దగ్గరికి వెళ్ళారు, పార్టీలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుల్ని ఏ రకంగా తాకట్టు పెట్టేందుకు సిద్ధమయ్యారు తమపై ఉన్నటువంటి కేసుల నుంచి తప్పించుకోవడానికి, అలాగే Vijayasai Reddy గారు చేసేటువంటి వ్యవహారాలు ఏమిటి, ఏ రకంగా ఆయన, ఆయన కుమార్తె, ఆయన అల్లుడు కలిసి మరి గడిచిన 5 ఏళ్లలో మొదటి 2.5 ఏళ్లలో అటు ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖపట్నంలో ఏ రకంగా భూములు కొట్టేశారు, ఏ రకంగా భూ దోపిడీలు చేశారు, ఈ వ్యవహారాలన్నీ కూడా ఆయన తన వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో స్పష్టంగా పెట్టారు. మరి దీంతో పూర్తిగా అవి పెడుతూనే ఏదైతే Vijayasai Reddy గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళిద్దరూ కూడా కలిసి ఏదైతే తమపై ఈ కూటమి ప్రభుత్వంలో తమ పైన రాబోతున్నటువంటి కేసులు కావచ్చు, గతంలో ఉన్నటువంటి కేసుల నుంచి బయటపడేందుకు Amit Sha గారిని కలిసి ఆయన దగ్గరికి ఈ రాయబారం జరిపినటువంటి తీరుని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం, మళ్ళీ దానిపైన ఈ రోజున Vijayasai Reddy మళ్ళీ ట్వీట్లు పెట్టి మరీ ఆ పెంటని ఇంకా కెలికి సాగదీస్తూ ఉండడం కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో అయితే హాట్ టాపిక్గా మారింది. మరి ఈ క్రమంలోనే ఇందాక నేను స్టార్టింగ్లోనే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి Vijayasai Reddy ని ఒక రాయబారిగా తనపై ఉన్నటువంటి కేసుల నుంచి బయటపడేందుకు, ఏదైతే తమకున్నటువంటి రాజ్యసభ సభ్యుల్ని ఆ కేసుల నుంచి బయట పడేస్తే, ఆ పడేస్తామనేటువంటి హామీ ఇస్తే బీజేపీలో కలిపేయడానికి సిద్ధం అనేటువంటి రాయబారాన్ని పంపాడా? మరి ఇదొక రకమైనటువంటి అభిప్రాయాలు, ఇలాంటి ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది? లేదు అంటే గనక జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కి మధ్యన దూరం పెరిగింది కాబట్టి Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచైనా తనపైన ఉన్నటువంటి కేసులు, అలాగే తన కూతురు తన అల్లుడు పైన రాబోతున్న ఎదురవుతున్న కేసులు ఏవైతే ఉన్నాయో వాట్ల నుంచి తనని రక్షించాలి, తన కుటుంబాన్ని రక్షించాలి అని చెప్పి రహస్య ఒప్పందంగా జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచైనా ఆ ఉన్నటువంటి ఏదైతే రాజ్యసభ సభ్యులందరినీ తీసుకెళ్లి బీజేపీలో కలపడం ద్వారా తనని తాను తన కుటుంబాన్ని కూడా సేవ్ చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచనలో ఇలాంటి చర్యకు పూనుకున్నాడా? దీనిపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.